ఈ నెల పదహారో తేదీన అయ్యప్ప స్వామి ఆలయంలో స్వామివారికి మాలాధారణ మహోత్సవ కార్యక్రమం ఉంటుందని ఆలయ వ్యవస్థాపక అధ్యక్షులు కొండా దేవయ్య తెలిపారు. ఉదయం స్వామివారికి అభిషేకాలు, ప్రత్యేక పూజలతో పాటు ఆరు గంటల సమయానికి స్వామివారికి మాలాధారణ కార్యక్రమం ఉంటుందని, ఈ కార్యక్రమానికి అయ్యప్ప స్వామి భక్తులు, పట్టణ ప్రజలు పాల్గొనాలని వారు కోరారు. అలాగే నేటి నుంచి మకర జ్యోతి వరకు ఆలయంలో నిత్యాన్నదానం కార్యక్రమం ఉంటుందని తెలిపారు.
ఓకేనా? ఓం శ్రీ స్వామి.
వేములవాడ దక్షిణ కాశీ పుణ్యక్షేత్రం రాజరాజేశ్వర స్వామి సన్నిధిలో వేములవాడ పట్టణంలో అయ్యప్ప స్వామి దేవాలయంలో పదహారు తారీఖు ఆదివారం రోజున స్వామివారికి అయ్యప్ప స్వామి మాలాధారణ కార్యక్రమము, ధ్వజారోహణము, గణపతి హోమము కార్యక్రమంలో ప్రారంభము జరుగుతున్నవి. శబరిమలలో పదహారు తారీఖు నాడనే స్వామివారికి మాల దీక్ష ప్రా ప్రారంభం జరుగుతుంది కాబట్టి అదే రోజున ఇక్కడ కూడా చేయడం జరుగుతుంది. ఆ రోజు చాలామంది అయ్యప్ప స్వామి భక్తులందరూ కూడా మాలాధారణ దీక్ష కూడా తీసుకోవడం జరుగుతుంది. మరి ఈ పదహారు తారీఖు నుండి మకర జ్యోతి పద్నాలుగు తారీఖు వరకు కూడా అయ్యప్ప స్వామి దేవాలయంలో స్వామి వాళ్ళందరికీ భిక్ష అన్నదాన కార్యక్రమంలో జరుగుతున్నాను. మరి దాదాపుగా ఇప్పుడు ఒక ఇరవై ఎనిమిది సంవత్సరాల నుంచి కూడా అయ్యప్ప స్వామి దేవాలయంలో అన్నదాన కార్యక్రమంలో మరి ఇక్కడ వేములవాడ పట్టణంలో ఉన్న అయ్యప్ప స్వాములే కాకుండా మరి ఏదైతే వేములవాడ దక్షిణ కాశీ పుణ్యక్షేత్రం రాజరాజేశ్వర స్వామి దేవాలయంకి వచ్చే అయ్యప్ప స్వాములందరికీ కూడా అన్నదాన కార్యక్రమంలో చేయడం జరుగుతుంది. కావున ఈ పూజా కార్యక్రమంలో ప్రతి ఒక్కరు కూడా పాల్గొనాలని వేములవాడ పట్టణ ప్రజలు, రాజన్న సిరిసిల్ల జిల్లా భక్తులు మరియు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అయ్యప్ప స్వామి దీక్ష తీసుకున్న స్వాములందరికీ కూడా నేను తెలియజేస్తున్నాను. ముఖ్య మరి ఇంకా ఏదైతే అయ్యప్ప స్వామి దీక్ష తీసుకున్న స్వాములు వే మళ్ళీ ఇంటి దగ్గర పడిపూజ కార్యక్రమాలు చేసుకునే వాళ్ళు మరి అయ్యప్ప స్వామి దేవాలయంలో మనకు మనకు ఆరట్టు తారీఖు మన డిసెంబర్ పదమూడు తారీఖు నాడు మనకు పదమూడు తారీఖు నాడు పడిపూజ కార్యక్రమం ఉంటుంది. మరియు మండల పూజ ఇరవై ఏడు తారీఖు నాడు ఉంటుంది. ఆ పూజ కార్యక్రమంలో మీరు మీరు తోచిన విధంగా మీరు దానిలో చెల్లించి మరి మీరు కుటుంబ సభ్యులు కూడా అయ్యప్ప స్వామి పడిపూజలో కూర్చోవడానికి కూడా వీలుంటుంది. దానిలో కూర్చొని మీరు పడిపూజలో కూర్చున్నట్టయితే మీరు కూడా ఇంటి దగ్గర ఏ పడిపూజ చేసుకుంటే పుణ్యం వస్తుందో మరి అది కూడా స్వామివారి కూడా మీకు అంత స్వామివారి ఆశీర్వాదం ఉంటుంది. మీరు కూడా పడిపూజ కార్యక్రమం కూడా స్వామి దీక్షలో చేసుకున్నానే తృప్తి ఉంటుంది. కాబట్టి మరి ఆ కార్యక్రమం కూడా మీరు చేసుకోవచ్చు. లేదు సొంతంగా కూడా ఎవరైనా అయ్యప్ప స్వామి దేవాలయంలో పడిపూజ చిన్నగా పెట్టుకోవాలనుకున్నా కూడా మీరు పెట్టుకోవడానికి కూడా వీలు కల్పించడం జరుగుతుంది. కాబట్టి మరి ఈ పూజ పడిపూజ కార్యక్రమంలో పాల్గొనాలి.